డాక్టర్ కేర్ హోమియోపతి అన్ని బ్రాంచ్ల్లో ఫ్రీ కన్సల్టేషన్ మరియు 25% అన్ని మందులపైన గొప్ప డిస్కౌంట్.
నమస్తే, welcome to Cube TV. నేను మీ Hima. ఫ్యాట్ రిడక్షన్, వెయిట్ రిడక్షన్లో మేజర్ పార్ట్ పొట్ట. పొట్ట తగ్గాలని అందరూ కోరుకుంటున్నాము. మనిషి ఎంత సన్నగా ఉన్నా పొట్ట మాత్రం ఉంటుంది కొంతమందికి. సో ఇది ఎందుకు అంటే రకరకాల రీజన్స్ ఉన్నాయండి. అందరికీ ఫ్యాట్ ఫార్మేషన్ అంటే తినేసేసి పొట్ట వచ్చేసింది, వాళ్ళు కూర్చుంటేనే వచ్చేసింది అలా కాదండి. కొంతమందికి bloating, యాసిడిటీ, డైజెషన్ సరిగా అవ్వకపోయినా కూడా పొట్ట ఉబ్బరంగా కనిపిస్తుంది, అది bloating అంటాము. సో అలా దాని మూలాన కూడా కొంచెం పొట్ట ఉన్నట్టు బయటకు ఉబ్బరంగా కనబడుతుంది. సో అలాంటి వాళ్ళ కోసం ఒక సింపుల్ ఆసనం ఉందండి. ఆ ఆసనం ఏంటో ఈరోజు ఈ ఎపిసోడ్లో మనం చూద్దాం. ఈ ఆసనం పేరు పవనముక్తాసనం అండి. పవన్ అంటే గాలి, ముక్త అంటే రిలీజ్. సో పొట్టలో ఉన్న గాలిని మనం రిలీజ్ చేస్తాము పవనముక్తాసనం చేసి. సో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ ఆసనము early morning after your motion, మీ పాటీ వెళ్ళిన తర్వాత చేయాల్సిన ఆసనం. సో ఈ ఆసనం చేయటం మూలాన పొట్టలో ఉన్న గాలి అంటే యాసిడిటీ ఉన్నదంతా కంప్లీట్గా క్లియర్ అయిపోతుంది. సో ఈ ఆసనం రోజు చేయటం మూలాన ఖచ్చితంగా గ్యాస్కి వచ్చిన పొట్ట అంటే పొట్ట రకరకాల రీజన్స్ ఉంటాయి, అన్ని పొట్టలు ఒకటే దాంతో వచ్చాయి కాదు. ఫ్యాట్ ఫార్మేషన్ ఉన్న పొట్టకి ఎక్సర్సైజెస్ డిఫరెంట్ ఉంటాయి. సో ఈ ఆసనము ఎస్పెషల్లీ మీరు bloating గా ఉన్నా, లేకపోతే కొంతమంది యాంటీబయాటిక్స్ ఎక్కువ వాడే వాళ్ళకు కూడా పొట్ట ఉబ్బరంగా ఉంటుంది, డైజెషన్ సరిగా లేకపోయినా పొట్ట ఉబ్బరంగా ఉంటుంది. అలా రీజన్స్ ఏమైనా కూడా ఏ ఏజ్ వాళ్ళైనా కూడా చక్కగా ఈ ఆసనం చేసుకోవచ్చు. ఈ ఆసనం పొద్దునన్నీ కాదండి, రోజు మొత్తంలో పడుకునే ముందు కూడా ఒకసారి చేసుకోవచ్చు. బట్ పొట్ట మీద ఎక్కువ ప్రెషర్ ఇస్తాం కాబట్టి పీరియడ్స్లో ఉన్న వాళ్ళు, pregnancy women or hernia patients ఉన్న వాళ్ళు అవాయిడ్ చేస్తేనే బెస్ట్ అది కూడా. అండ్ మీరు ఫుడ్ అండ్ మీ ఆసనానికి అట్లీస్ట్ 4 గంటలన్నా గ్యాప్ ఇవ్వాలి. తినంగానే అస్సలు చేయకూడదు, ఎందుకంటే ఇది రోలింగ్ చేస్తాం, ఇది ప్రెషర్ కంప్లీట్గా మీ పొట్ట మీదే పడుతుంది కాబట్టి ఖచ్చితంగా 4 గంటలన్నా తేడా ఉండాలి. ఈ ఆసనం ఎలా చేయాలో చూద్దాం. పడుకోవచ్చు, కింద కూర్చునే ఫ్లోర్ మీద కూర్చునే చేయాలని లేదు, బెడ్ మీద కూడా హ్యాపీగా చేసుకోవచ్చు ఈ ఆసనం. సో పవనముక్తాసనం ఇలా శవాసనంలో పడుకుని కాళ్ళు స్లోగా మడుచుకోండి, యాంకిల్స్ పట్టుకోండి, మీ మడాల్ని అందకపోతే మోకాళ్ళని ఇలా పట్టుకుని రోల్ ఫార్వర్డ్ బ్యాక్వర్డ్, ఫార్వర్డ్ ముందుకి వెనక్కి, ఫార్వర్డ్ బ్యాక్వర్డ్, ఫార్వర్డ్ బ్యాక్వర్డ్. ఇలా రోల్ చేయలేము, ఇబ్బందిగా ఉంది, పొట్ట ఎక్కువ ఉంది అనుకున్న వాళ్ళకి ఇలా పట్టుకుని కూడా ఉండొచ్చు. అలాగే లెఫ్ట్ ఎడం వైపుకి, కుడి వైపుకి, లెఫ్ట్ రైట్ ఇలా చేసుకుని మళ్ళా గ్యాప్ ఇచ్చి Shavasana, relax, breathe in, breathe out. మళ్ళీ అగైన్ కాలు మడుచుకుని roll forward, backward, forward, backward, ముందుకి వెనక్కి. చూసారు కదా, ఇది చాలా సింపుల్ ఆసనం అండి. పవన ముక్తాసనం అంటారు. పవన అంటే ఎయిర్ అని, ముక్త అంటే రిలీజ్, ఇందాక చెప్పాను కదా. సో ఈ ఆసనం చేయటం మూలన చేసిన వెంటనే కూడా చాలా మటుకు రిలీఫ్ వస్తుంది. కానీ సివియర్ బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు రోల్ చేయొద్దు. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు లోవర్ డిస్క్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు రోల్ చేసినప్పుడు ఒక్కోసారి కొంతమందికి బ్యాక్ పెయిన్ రావచ్చు. సో అందుకనే మీరు జస్ట్ కాళ్ళని ఇలా ఫోల్డ్ చేసుకుని పట్టుకోవచ్చు. రోలింగ్ అనేది ఆప్షనల్ కింద వస్తుంది. సో పీరియడ్స్లో ఉన్న వాళ్ళు, ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు అబ్డామిన్ మీద లోడ్ పడుతుంది కాబట్టి అవాయిడ్ చేయండి. ఈ సింపుల్ ఆసనంతో పాటు మీరు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్కి సంబంధించిన, అంటే వాటర్ ఎక్కువ తాగటం వలన కూడా కంప్లీట్గా బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్ని ఫ్లష్ అయిపోతాయి. సో ఈ ఆసనం చేసే ముందు మంచినీళ్ళు, గోరువెచ్చని నీళ్ళు తాగితే లోపల మీరు రోలింగ్లో కంప్లీట్గా ఇంటెస్టైన్ గట్ ఉంటుంది కదా, డైజెస్ట్ సిస్టమ్ అంతా క్లీన్ అయిపోతుంది. సో ఒక 1 గ్లాస్ are 2 glass వేడి నీళ్ళు తాగి కూడా ఈ పవనముక్తాసనం చేయొచ్చు. బెస్ట్ టైం అంటే మార్నింగ్ అండి, లేదు అంటే మీరు రోజు మొత్తంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోవాల్సింది మీ ఫుడ్కి ఆసనానికి అట్లీస్ట్ 4 అవర్స్ ఉన్న గ్యాప్ ఉండాలి. అండ్ ఈ ఆసనం చేసేటప్పుడు నొప్పి అనిపిస్తుంది, బ్యాక్ పెయిన్ అనిపిస్తుంది అంటే మాత్రం ఖచ్చితంగా రోలింగ్ అనేది అవాయిడ్ చేయొచ్చు. కానీ ఈ ఆసనం అందరూ చేయొచ్చు, జస్ట్ కాళ్ళు మడుచుకుని ఉండొచ్చు. రోలింగ్ మాత్రం పెయిన్స్ ఏమీ లేనంతసేపు మాత్రం హ్యాపీగా చేసుకోవచ్చు. I hope మీకు ఈ ఆసనం మీ సింపుల్ రెమెడీతో మీరు మీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం పొట్ట తగ్గించుకుంటారని కోరుకుంటున్నాను. ఈ దీంతో పాటు ఐస్ ప్యాక్ థెరపీ ఉంటుంది. ఐస్ ప్యాక్ అని మీకు మెడికల్ షాప్స్లో దొరుకుతుంది. అది పొట్ట మీద పెట్టుకోవటం వలన కూడా అబ్డామినల్ మసిల్స్ కంప్లీట్గా రిలాక్స్ అవుతాయి. సో ఆ పొట్ట ఇక్కడ అబ్డామిన్, లోవర్ అబ్డామిన్ కింద ఆఫ్టర్ your nature call వెంటనే పెట్టుకోవటం వలన ఈ మజిల్స్ అన్నీ కంప్లీట్గా రిలాక్స్ అయ్యి bloating తగ్గి పొట్ట తగ్గినట్టు కనబడుతుంది. సో ఈ చిన్న సింపుల్ ఆసనంతో మీరు మీ పొట్ట ఫ్యాట్ దగ్గర అక్కడ ఉన్నదంతా తగ్గించుకోవాలని కోరుకుంటున్నా. దీంతో పాటు మీరు ఇది ఒక్కటి చేస్తే సరిపోతుందని అనుకోకుండా వాకింగ్, ఫుడ్ ఇవన్నీ కూడా జాగ్రత్తలు తీసుకోండి. Thank you so much. Me Hima.